అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ జాఫ్రా. దీనికి మరొక పేరు ఏంటంటే గంధ సింధూరం చెట్టు అండి. ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే నేను చూపిస్తాను మీకు. దీని లోపలండి మనం ఆంజనేయ స్వామివారి కుంకుమ ఉంటుంది చూసారా, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. సో ఆ కలర్లో ఉంటుందండి. ఇది న్యాచురల్ ప్రకృతి ప్రసాదించినటువంటి కుంకుమ అండి. ఇది చూడండి ఎలా ఉందో చూసారా, ఇదిగోండి. దీనికి లోపల గింజలు పాడవకుండా సో లోపల మళ్ళీ ఒక లేయరు. ఇది ప్రకృతి ప్రసాదించినటువంటి కుంకుమ అండి. ఇది చూడండి చూసారా ఎలా ఉంది కుంకుమ. ఇది మామూలుగా మనం ఇలా బొట్టెట్టుకుంటే ఇది న్యాచురల్ కుంకుమ అండి. ఇది బయట మనం కల్తీ చేసినటువంటి కుంకుమ కనపడుతుంది మనకి, కానీ న్యాచురల్ ప్రకృతి ప్రసాదించినటువంటి గంధ సింధూరం అండి ఇది. దీన్ని ఫుడ్ కలర్లోకి అలాగే మళ్ళీ ఇతర ఇతర వాటిల్లో కల్లా ప్రాసెసింగ్ చేసి చేస్తారు. సో నేనైతే న్యాచురలిటీగా కుంకుమ తెచ్చుకోవడానికి ఆంజనేయ స్వామి కుంకుమ తెచ్చుకోవడం చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా నీట్గా చేసుకుని కొద్దిగా ముదిరిన తర్వాత ఇంకా నీట్ చేసుకుని చూసారా ఉంది కుంకుమ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు దీన్ని మనం. ఒక డబ్బాలో పెట్టుకుంటే నీట్గానే, కుంకుమ బరంలో పెట్టుకుంటేనే ఇదన్నమాట. ఇది న్యాచురల్ గంధ సింధూరం ఇలా ఉంటుందన్నమాట. ఇవే సీడ్స్, ఇవే మన కుంకుమ. చూసారుగా న్యాచురల్ కలిగిన చెట్టు. దీని పేరు జాఫ్రా అంటారు, ఆ గంధ సింధూరం చెట్టు అంటారు. ఇది మీరు ఒక చెట్టు ఇంటికాడ పెంచుకున్నట్టయితే అండి జస్ట్ మనకి చాలా కాయలు కాస్తాయండి దీనికి. ఇవన్నీ కూడా చూడడానికి చూడడానికి రాంబూటాన్ కాయల్లో ఉంటాయండి, కానీ ఇవి జాఫ్రా కాయలు. ఇవి గంధ సింధూరం చెట్టు ఇంటికాడ పెంచుకుంటే నీట్గా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టోర్ చేసుకోవచ్చు. సో ఇదండి న్యాచురల్ గంధ సింధూరం. సో వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ ఫాలో చేయండి. Thank you.